కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నమస్తే. ambati rayudu కళ్లు ఉండి గుడ్డోడైపోయాడా? విషయం ఏంటంటే, ఓ ప్రక్కన pakistan లోని తీవ్రవాదులు అంత కిరాతకంగా మన దేశంలోకి చొరబడి మన దేశ సామాన్య ప్రజలు ఎవరైతే పర్యాటకులు జమ్మూ అండ్ కాశ్మీర్ వెళ్ళారో వాళ్ళని అతి కిరాతకంగా మరి మతాన్ని అడిగి మరీ కాల్చారు కదా. ఇది ప్రతి ఒక్కరు కూడా దీనిపైన కడుపు మండిపోతూ ఉందిగా. దానికి చదువు లేకపోతే మానవత్వమో లేకపోతే మేధావితనమో ఏం అవసరంలా, భారతీయుడు అయితే చాలు, ఏ ఒక్కరికైనా సరే కడుపు రగిలిపోతూ ఉంటుంది. ఇప్పుడు తాజాగా ambati rayudu దానిపైన ట్వీట్ ఏం చేశాడో తెలుసా? కన్నుకి కన్ను అని అంటే లోకం గుడ్డిదైపోద్దంట. ఇది ఆయన చేసిన ట్వీటు. ఎందుకు ఆ విధంగా అన్నాడు? అసలు కన్ను కన్ను అంటే ఏంటి? ఇప్పుడు ఆ ఉగ్రవాదులు ఎవరైతే మన భారతదేశంలోకి చొరబడి సామాన్యులను ఆ విధంగా హతమార్చారో వాళ్ళని హతమారిస్తే తప్ప దీన్ని ఎవరైనా సరే సమర్థిస్తారా ఆ ఉగ్రవాద దాడిని? మరి ambati rayudu అసలు ఏమనుకుంటున్నాడు? ఈయనకి అసలు ఏమన్నా అవగాహన ఉందా? పోనీ ఏ విషయం పైన అవగాహన ఉండదేమో, బహుశా ఏదో అదృష్టం కొద్దీ ఆ క్రికెటర్ అయ్యాడేమో కానీ అది కూడా లేకపోతే ఇంకే విధంగా ఉండేవాడో. సరే, భగవంతుడు ఏదో ఒక వరం ఇస్తాడు కదా, ఆయనకి ఆ cricket ఆడటం అనేది వరం ఇచ్చాడు, దాన్ని సరిగ్గా నిలుపుకోలేకపోయాడు, అది వేరే విషయం అనుకోండి. తర్వాత రాజకీయ అరంగేట్రం అన్నాడు, ఆ పార్టీ అన్నాడు, ఈ పార్టీ అన్నాడు, పొద్దున ఒక పార్టీ, సాయంత్రం ఇంకో పార్టీ, ఎల్లుండేమో నేనేమో ఏ రాజకీయాల్లో ఉండను అని మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పుడు చూస్తేనేమో ఐపీఎల్లో వ్యాఖ్యాత కామెంటేటర్గా వ్యవహరిస్తున్నాడు. ఈ కామెంటరీ చేసే దాంట్లో కూడా వివాదాస్పదమైన వ్యాఖ్యలు. సో ఎందులోనూ మనం సరిగ్గా ఉండం అన్నట్టుగా ఉన్న పరిస్థితి. చివరికి దేశమంతా కూడా ఏకతాటిపైకి రావాలి, ఇప్పుడు ఒకే మాట మీద నిలబడాలి అని అంటే కొంతమంది చీడ పురుగులు లాంటి వాళ్ళు, అసలు నిజంగా ఇట్లాంటి వాళ్ళని భారతీయులు అంటానికి కూడా సిగ్గుగా అనిపిస్తూ ఉంది. సో ఇదే ఆ జమ్మూ అండ్ కాశ్మీర్లో ఆ ఉగ్రవాదులు వీళ్ళ కుటుంబ సభ్యుల్ని ఎవరినైనా సరే ఆ విధంగా చేసుంటే ఇదే మాట మాట్లాడతాడా? కానీ ఈయన ఇప్పుడు ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఒక ప్రక్కన వాళ్ళు ఆ రకంగా చేసినా కానీ ఇదే ఉగ్రవాదుల్ని pakistan సైన్యం సమర్థిస్తూ మరి వాళ్ళకి సపోర్టివ్గా నిలుస్తుందంటే ఉగ్రవాదులను కూడా వాళ్ళు సమర్థిస్తున్నారు. సో వాళ్ళని సమర్థిస్తున్నట్లుగానే ఇక్కడ ambati rayudu మాట్లాడుతూ ఉన్నట్టుగా ఉంది. సో ఇప్పటికైనా కొంచెం జ్ఞానంతో మాట్లాడాలి ఏదైనా సరే. మనం పబ్లిక్ ఇమేజ్ ఉంది కదా అని ఇష్టాన్ని రీతిగా ఏది పడితే అది ట్వీట్లు చేసేయటం ఇట్లా చేశారనుకోండి, ఉన్న పరువు కాస్త గంగలో కలిసిపోద్ది. మరలా గంగ అంటే పవిత్రమైన నది, ఇంకా అట్లాంటి గంగా నదిలో మళ్ళీ ఎందుకులే మళ్ళీ ఇట్లాంటివన్నీ మాట్లాడుకోవటం. సో ఇప్పటికైనా ambati rayudu కొంచెం బుద్ధి తెచ్చుకొని మాట్లాడేటప్పుడు కొంచెం జ్ఞానంతో మాట్లాడాలి, లేదంటే నోరు మూసుకుని కూర్చోవాలి. అంతేగాని వాటిపైన ఇట్లాగా వీటిపైన ఇట్లాగా అని చెప్పేసి ఏదో మేధావిలాగా ట్వీట్లు చేస్తూ ఉంటే మాత్రం ప్రజల నుంచి తీవ్ర ఆగ్రహవేశాలకు గురి కావడం మాత్రం తప్పదు.
కాబట్టి ఒక భారతీయుడిగా ప్రతి ఒక్కళ్ళు కూడా మన దేశ పౌరులపైన ఈ విధంగా జరిగినప్పుడు ఖచ్చితంగా దాన్ని ప్రతిఘటించాలి. వీటిపైన మనం రియాక్ట్ అవ్వాలి. రియాక్ట్ అవ్వకుండా వాళ్ళు వచ్చి కాల్చేస్తే బాబు కాల్చమాగండి కాళ్ళు పట్టుకోవాలా, లేకపోతే ఇతను ట్వీట్లు బట్టి అదే అనుకోలేక వాళ్ళు కాలిస్తే మనం ఎదురు చూస్తూ కూర్చోవాలి, లేకపోతే మనం ఇక సామరస్యంగా వద్దండి వద్దండి అని చెప్పేసి చెప్పుకోవాలా? ఇక ఎంతకాలం ఉంటారుగా ఇట్లా చేయబట్టే కొన్ని దశాబ్దాలుగా ఆ pakistan లోని ఆ తీవ్రవాదులు, ఆ ఉగ్రవాదులు ఆ రకంగా ఎక్కడ పడితే అక్కడ చొరబడతాం. చివరికి పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అని చెప్పేసి ఇవాళకి అనుకుంటున్నామంటే అది దుస్థితి. ఇట్లాంటి చేతకంతనం వల్లే ఇట్లా వెనకడుగు వేయించడానికి కొంతమంది ఉంటారనమాట. ఏది చేసినా కానీ అసలు దేశం మొత్తం ఒకతాటి మీద ఉండాలిరా నాయన అంటే వీళ్ళేమో ఈ రకంగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా మాట్లాడుతూ ఉంటాం. సో ఇట్లాంటి వాళ్ళపైన కూడా దేశద్రోహ కేసులు పెట్టాలి. ఇట్లాంటి వాళ్ళు రాజద్రోహం, దేశద్రోహం కేసులు పెట్టేసి లోపలేస్తే తెలుస్తుంది ఇక్కడ. సో ఎప్పటికైనా ambati rayudu కొంచెం అదుపులో పెట్టుకుని నోరు, అలాగే ఆ ట్వీట్లు చేసేటప్పుడు కూడా కొంచెం విజ్ఞప్తితో చేయాలి అని చెప్పేసి కోరుకుందాం. Thank you.